In the race. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీని ఓడించడానికి బీజేపీ పక్షాన రాజేంద్ర గారిని గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీ ఓపెన్ గా తీసుకున్న నిర్ణయం. ఈ రోజు లక్షలాది ఓట్లు వచ్చినాయి మాకు. ఏమో 10 ఓట్లు, 100 ఓట్లు, 1000 ఓట్లు.
ఆ రోజు ఓపెన్ గా ఏం తీసుకోలేదు శ్రీనివాస్ గారు, ఓపెన్ గా ఏం తీసుకోలేదు.
ఒక్క నిమిషం వెంకటేశ్వర, ఒక్క నిమిషం కోటేశ్వరరావు గారు, ఒక్క నిమిషం.
అంటే రాజకీయాల్లో పార్టీ పరంగా ఓకల్గా తీసుకుంటారా?
నేను కాదు కాదు కాదు, మేము ఏమంటున్నాం అంటే ఆ రోజు జరిగినటువంటి ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్లెన్ని, బీజేపీ పార్టీకి వచ్చిన ఓట్లెన్ని, బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన ఓట్లెన్ని. అంతకుముందు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో రాజేందర్ గారు సాధించిన ఓట్ల కంటే తక్కువ కలిసినా కూడా కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కలిసి బీఆర్ఎస్ ను ఓడించడానికి ప్రయత్నం చేసినా కూడా వచ్చిన ఓట్లు గతంలో బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన ఓట్ల కంటే కూడా తక్కువ. కానీ ఈరోజు మాకు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ఓట్లు అంటే మేము కనుక బీజేపీకి వెయ్యాలి అనేటువంటి బీఆర్ఎస్ శ్రేణులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ అనుకుంటే ఇంత కష్టపడాల్సిన, ఇంత ప్రయాస పడాల్సిన అవసరం ఏంది?
కానీ బీఆర్ఎస్ పార్టీ పెద్దగా కష్టపడ్డది ఏం కనిపించలేదు.
ఎక్కడైనా అంటే ప్రచార సరళిలో కానీ
ఎందుకంటే అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి కూడా కీలకమైనటువంటి అభ్యర్థులు పోటీ చేయడానికి కూడా వెనకడుగు వేసింది ఈ ఎన్నికలలో మనం చూసాం.
అదే మరి ఇప్పుడు నేను అదే చెప్పినా కదా శ్రీకాంత్ గారు, నేనేం చెప్తున్నా, అభ్యర్థులు వెళ్ళిపోయినరు, టికెట్ డిక్లేర్ చేసిన తర్వాత అభ్యర్థులు వెళ్ళిపోయినరు.
అవును, బీఫామ్ ఇచ్చినాక కూడా వెళ్ళిపోయింది.
అందులో అధికార పార్టీ సక్సెస్ అయింది. ఎందుకంటే ముందస్తుగా మాట్లాడుకొని మీరు అక్కడ డిక్లేర్ చేయించుకొని మరి మా దగ్గర నుంచి వచ్చి పోటీ చేయమని చెప్పి అట్లాంటి లోపాయకార ఒప్పందాలు పెట్టుకొని సరే దాన్ని రాజనీతిగా చూస్తా నేను, అది అలా గొప్పగా సక్సెస్ అయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ఇట్లాంటివి ఎన్నో 10 సంవత్సరాలల్లా లేకపోతే 24 సంవత్సరాలల్లా బీఆర్ఎస్ పార్టీ చేసిందిలే, కానీ ఇవి వాటిని పెద్దగా మేమేం చూడలే. కడియం కావ్య గారిని తీసుకుపోవడమో లేకపోతే రంజిత్ రెడ్డి గారిని ప్రేరేపించి తీసుకుపోవడమో అట్లాంటి వాటికి అంటే వ్యక్తులు వెళ్ళిపోయినంత మాత్రాన వ్యవస్థ సంస్థ కూలిపోతుందని అనుకోవడం అవివేకం, మూర్ఖత్వం. ఇది తాత్కాలికంగా జరిగిన
బట్ వ్యక్తులు వెళ్ళిపోయినంత మాత్రాన వ్యవస్థ కూలిపోదు. బట్ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా పతన దిశగా పోతోంది అన్నది వాళ్ళు చెప్తున్నటువంటి మాట.
నేనేం మీరు అంటుండ్రు కదా,
ఇప్పటికే లోక్సభ ఎన్నికల్లో మోరోవర్ ఒక 25 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే లైన్ కడుతున్నారన్నది కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వినిపిస్తోంది.
కట్టచ్చండి, మొత్తం పోతారేమో, పోతే పోనీ ఏమయ్యేముంది, ఏమవుతుంది? లాస్ట్ టైము గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న సభ్యులు ఎంతమంది మా పార్టీలోకి రాగా వచ్చిన తర్వాత మిగిలిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంతమంది ఈ దేశంలో పోయినసారి?
సో ఓటమిని ప్రిపేర్ అయి ఉన్నట్టే ఎమ్మెల్యేలు కూడా పోతారని ప్రిపేర్ అయి ఉన్నారా?
అరే పోతే కాదని పోయేటోళ్ళని పట్టుకుంటే ఎవరైనా ఆగుతారా? పోతే మనం ఏం చేస్తాం దానికి? ఇప్పుడు మనం చేసిన, ఇప్పుడు నువ్వు నేర్పిన విద్య నీరజాక్షి దాంట్లో ఉంది. గతంలో మన పార్టీలోకి వచ్చిన రాలేదా వాళ్ళు?
రైట్, కేసీఆర్ తీసుకొచ్చుకున్నాడు, మళ్ళీ వీళ్ళు తీసుకొని పోతారు, అంతే కదా రాజకీయం.
కాంగ్రెస్ పార్టీలో గెలిచి రాలేదానండి?
కౌశిక్
తీసుకోపోవచ్చు.
పోకపోవచ్చు, అది ఏదైనా జరగచ్చు, ఎనీథింగ్ can happen.
రైట్, అంటే మీ Point పైన కూడా మాట్లాడతా. పోతే పోనీ అంటే పోయే వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి అవసరం మీకు ప్రాంతీయ పార్టీగా బీఆర్ఎస్ పార్టీకి లేదా?
నేను శ్రీకాంత్ గారు, నేను మీరు అన్నదానికి చెప్తున్నా, శ్రీకాంత్ గారు నేను మీరు అన్నదానికి చెప్తున్నా, రేపు పోవచ్చా అంటే చెప్పలేం కదా.
పోతే పోనీయండి అని చెప్పడం వేరు శ్రీనివాస్ గారు, పోతే పోనీయండి అని చెప్పడం వేరు.
ఇప్పుడు ఓడిపోతామని అనుకున్నావా?
ఖచ్చితంగా పార్టీతోనే ఉంటారు, పార్టీని నమ్ముకునే ఉంటారు, మేము మా పార్టీని కాపాడుకుంటాం, ప్రతిపక్షంగా మేము ఉంటామని చెప్పడం వేరు.
అరే పోతారంటే మరి ఇప్పుడు కాదండి, నేను ఒకటి అంటున్నా, ఒక మాట మీకు మేము పదే పదే మేం కాదు, ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త చెప్తుండ్రు గంటాపథంగా పార్టీని కాపాడుకుంటాం, మేము నిలబడతాం, కలబడతాం, మేము ఉంటామని అంటుండ్రు. కానీ మనం ముందర ఎన్నిసార్లు ముఖ్యమంత్రి గారిని వెళ్ళి కలిసి రాలేదు?
మీరు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోగానే తర్వాత వచ్చే ఎన్నికల్ని కూడా చాలా లైట్ తీసుకున్నారు. అక్కడ ఆల్రెడీ సింగరేణి ఎన్నికల్లో మీదే విజయకేతనం ఎగరేసి ఆ ఎన్నికల్ని కూడా మీరు లైట్ తీసుకున్నారు. సో అసెంబ్లీ ఎన్నికలు అయిపోగానే బీఆర్ఎస్ పార్టీ కార్డెత్తేసిందా?
అస్సలు కాదు, అస్సలు కాదు. ఎందుకంటే వ్యూహం మౌనంగా ఉన్నంత మాత్రాన కాడెత్తేసినట్టు కాదు, మరో ఎన్నికకు ప్రణాళిక చేస్తున్నట్టు అంతే తప్ప కానీ అక్కడ మనం మౌనంగా లేకపోతే న్యూట్రల్గా ఉన్నంత మాత్రాన అది కాడెత్తేసినట్టు అనుకుంటే మనం ఏం చేయలేం. గతంలో ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఈరోజు మీరు చూడండి, ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో, శాసనసభ ఎన్నికలలో ఎవరైనా ఊహించిండ్రా ఈ పరిణామం? అంటే ఇంకా వైఎస్ఆర్సీపీ కనుమరుగు అయిపోయినట్టేనా? మనకన్నా 39, 35 వచ్చినాయి, 39 వచ్చినాయి, వాళ్ళకి ఇప్పుడు 10, 14 వచ్చినట్టుంది. The very less number.
I think 11.
Even అంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే హృదయ విదారకంగా విలపిస్తున్నారు, చాలా అంత బాధపడుతున్నారు, ఇంత చేసినా కూడా నాకు.
Yeah, వాస్తవం. అంటే ప్రజా తీర్పు, ప్రకృతి ప్రకోపించిన, ప్రజలు ప్రకోపించిన, రాజకీయాలైనా ప్రకృతి అయినా ఇట్లాగే తిరగబడితే నాయకత్వం కూలిపోతుంది, సంస్థలు కూలిపోతాయి, సంస్థాగతంగా కూలిపోతాయి.
ఇప్పుడు పాయింట్కి వచ్చిండ్రు మీరు.
ఎస్, ఆ పరిస్థితి.
ఎందుకంటే ప్రజల తీర్పును శిరసావహిస్తాం, ప్రజా తీర్పును మేము గౌరవిస్తాం. రాబోయే రోజులలో శాసనసభలో మాకున్న సంఖ్య, వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు, ఇప్పటికే 3 నెలల్లో బెంబేలెత్తిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజులలో వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ప్రజా గొంతుకై బీఆర్ఎస్ పార్టీ నినదిస్తుంది, కలబడుతుంది, నిలబడుతుంది, భవిష్యత్తులో ప్రజా గొంతు ప్రజా పక్షాన నిలబడుతుంది.
One second, I will come back to Charan Kaushik గారు. బీఆర్ఎస్ పార్టీ తమంతట తాము ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉందా?
ఆత్మహత్య చేసుకోలేదండి, అదే చెప్తున్నాను నేను.
మిమ్మల్ని అడగట్లేదు, వన్ సెకండ్, నేను మిమ్మల్ని అడగట్లేదు, కాంగ్రెస్ పార్టీ నాయకులు చరణ్ కౌశిక్ గారిని అడుగుతున్నా.
మళ్ళీ మీరు అంటున్నారు.
Congress party, BRS party Bharatiya Janata పార్టీకి సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం కంటే కూడా తెలంగాణ రాష్ట్రంలో కనీసం గెలవాల్సినటువంటి అవసరం బీఆర్ఎస్ పార్టీకి ఉంది. అట్లీస్ట్ ఇందాక మీరు అన్నారు డిపాజిట్లు కూడా రాలేదని చెప్పేసి, వారు డిపాజిట్లు తీసుకొచ్చుకోవాల్సినటువంటి అవసరం బీఆర్ఎస్ పార్టీకి ఉంది. వారు మరీ ముఖ్యంగా చెప్తున్నారు, ప్రజల్లోకి వెళ్ళినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం కేసీఆర్ ప్రచారం చేసినప్పుడు. తెలంగాణ గొంతు